మోదీ గారు అంత గట్టిగా ముందుకొచ్చారు. తప్పులెంచువారు తమ తప్పులెరుగురు ఉర్వి జనులకెల్ల నుండు తప్పు. తప్పులు ఎంచడం ఎంత సులువు. ఆ వ్యక్తి పదేళ్లగా ఎంతమందిని ఎదిరించి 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 నిజంగా ఆ స్థాయికి కాపాడుకుంటూ వెళ్ళాలని వెళ్ళారే. ఆ సీట్లు, ఆ నలభై యాభై సీట్లు ఎందుకు రాలేదని విశ్లేషణ చేసిన వాళ్లే కానీ మన వల్ల పోయాయని ఒక్కళ్ళ తప్పు వాళ్ళ వైపు చూపించుకోగలిగారా? అంత చేసిన ఆయనకి ఆఖరి నిమిషంలో విశ్లేషించే అవసరం ఉందా ఆయనని? నాకు ఎదురు నిలబడిన వ్యక్తి బోగస్ ఓట్లు చేస్తే కూడా వాళ్ళల్లో వాళ్ళు ప్రశ్నించుకోలేదే, రిగ్గింగ్ చేస్తే కూడా వాళ్ళ మతం వాళ్ళు వాళ్ళని ప్రశ్నించుకోలేదే, అన్యాయానికి తోడు వెళ్ళి వాళ్ళు ఇంకా అన్యాయం చేశారే. ఏ వాళ్ళల్లో బీదరికం లేదా? వాళ్ళకు వాళ్ళు అన్యాయాలు చెయ్యట్లేదా? వాళ్ళల్లో ఏ తిండి తిప్ప గుడ్డ లేని వాళ్ళు లేరా? అన్యాయం అయిపోయిన స్త్రీలు లేరా? వాళ్ళు ఒక్కటవుతారు, మనం అవ్వం. మనం బ్రాహ్మలము ఒకటవ్వలేము. బ్రాహ్మలు, కోమట్లు, క్షత్రియులు, రెడ్లు, కమ్మవాళ్ళు, గంగపుత్రులు మనము ఒకటే అవ్వలేము. తెలుగు వాళ్ళంతా ఒకటవ్వలేము. దక్షిణ భారతం అంతా ఒకటవ్వలేము. దక్షిణ భారతం ఉత్తర భారతం కలిసి ఒకటవ్వలేము. నాకు ఓడిపోయాననే బాధ కన్నా మన వాళ్ళు నిలబడలేదే నన్న ఒక నిజం నేను నిలబడతారనుకున్నాను. కానీ అమ్మవారు నాకు చక్కటి గుణపాఠం నేర్పించింది. ఎదుటి వాళ్ళు గెలవలేదు, నీ వాళ్ళందరూ ఓడిపోయారు అని చెప్పించింది నాకు. ఇంట్లో కూర్చొని చేసిన పూజలు పునస్కారాలు తపస్సుకి ఒక చక్కటి ఫలితం ఏమిట్రా అంటే అమ్మవారు ఈరోజు నాకు నగ్న సత్యం చూపించింది. అది నాయనా నా శక్తి. ఏ రోజైతే నేను అంత పోరాడే ధైర్యం నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ఒక స్త్రీగా నా బాధ్యతని నిర్వర్తించడంలో ఉన్న శక్తే నా శక్తి. వేరే ఏ గుళికలు నేను వేసుకోలేదు. గుళికలంటే మందు, ఏ మాత్రలు, ఏ కరాటే ఫైటింగ్లు, ఏ డబ్బు. చాలామంది నా వెనక డబ్బు ఉందనుకుంటారు, కాదు.
న్యాయం, ధర్మం, సనాతన ధర్మం, హైందవత్వం వీటి కోసం ఎట్టి పరిస్థితిలో నిలబడాలి అన్న ఒక్క ఆలోచననే నాకు ధైర్యాన్ని ఇచ్చింది. అప్పుడు కూడా మా పరివారానికి నాకు చేతనైన సేవ చేసిన తర్వాత ఎందుకు పిల్లలేమిటి, సమాజం ఏమిటి, పురుషుడేంటి, స్త్రీ ఏంటి, వృద్ధాప్యం ఏమిటి, ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి, సనాతన ధర్మం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోగలిగాను కాబట్టే ఎంతో కొంత మహాసముద్రంలో నిలబడి తొమ్మిది లక్షల హైందవులుండి మూడు లక్షల నలభై మందే బయటికి వచ్చారే అని మొదటి సమస్య నా. వారు ఆరు లక్షలు అన్నారు, కాదు, తొమ్మిది లక్షల మంది హైందవులు ఉండి లక్షన్నర ఓట్లు ప్రభుత్వమే తీసేస్తే అంటే ఏడు లక్షలు మిగిలాయి. ఏడు లక్షల ఓట్లల్లో నేను ఇచ్చిన ధైర్యం కన్నా వాళ్ళు ఇచ్చిన భయం ఎక్కువగా మిగిలిపోయింది వ్యక్తులలో. అది ఆశ్చర్యం. నేను ఆదిపరాశక్తి అన్నా, మీరు చండీ అన్నా, కాళీ అన్నా, దుర్గా అన్నా, భ్రమరాంబిక అన్నా, మీరు ఎన్ని పేర్లు ఇచ్చినా అష్టోత్తరానికి కుంకుమార్చనకే సరిపోతాయేమో తప్ప మనుషులు మిగతా మూడున్నర లక్షల మంది కనుక బయటికి రాగలిగి ఉంటే ఎంతటి అన్యాయాన్నైనా మనము ఎదిరించి గెలవగలిగి ఉండేవాళ్ళము. కాబట్టి ఆ మిగతా మూడున్నర లక్షలకు వాళ్ళ మీదే వాళ్ళకు నమ్మకం లేదు. ఆ గో సంరక్షణ, దేవాలయ సంరక్షణ, ఆడపిల్లలు వీళ్ళ కోసం ఎవరైనా నిలబడాలి, రాక్షసత్వంతో కూడిన అక్కడ ప్రవృత్తికి నిలబడాలి అని ముందుకొచ్చాను తప్ప రాజకీయ వాంఛతో రాలేదు నేను. అందుకే వారు ఒక మంచి మాట అన్నారు, గెలు గెలవనని తెలిసి కూడా వచ్చింది ఆవిడ అని. కానీ అక్కడ కనుక హైందవులు కనుక నిర్ణయించుకుని ఉంటే కనుక ఎన్ని మోసాలు చేసినా గెలిచి ఉండగలిగిండే వాళ్ళం మనం. ఎందుకంటే హైందవుడు అంటే కొన్ని వందల వేల మొక్కల కింద నరకబడ్డ కులాలు. మనలో మనకి కొట్లాడుకోవడానికి పనికొచ్చిన కులాలు మనని ఒకటి చేయడానికి పనికి రాలేదే. నేను ఓడిపోయానంటే ఓటమి నాది కాదు, మనందరిది. నేను కాదు ఓడిపోయింది, మనం ఓడిపోయాం. గెలిచే శక్తి ఉండి మనం ఓడిపోయాం. ఆ పాత బస్తీలో దీపం పెట్టడానికి కూడా కష్టమని తెలిసి కూడా దేవాలయాన్ని కాపాడుకోవడానికి అందరి కులాలు ఒకటి కాకపోవడం మన దురదృష్టం. ఇంటి నుంచి వెళ్ళే ఆడపిల్ల ఒక ఓల్డ్ సిటీలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా ఎవరైనా ఎక్కడి నుంచైనా ఆ అమ్మాయిని హింస పెట్టవచ్చని తెలిసి కూడా మన కోసం వచ్చిన మన శక్తిని మనము గెలిపించుకోలేకపోవడం మన దురదృష్టం.
చాలామంది నాతో అంటారు, ఇంకేముందిలే అమ్మా అయిపోయింది, ఈసారి నువ్వు గెలుస్తావులే. ఏసారి ఇలా ఉంటే గెలవం మనం, ఇది నిజం. మళ్ళీ ఐదేళ్లకు మళ్ళీ ప్రతిపక్షాలు మళ్ళీ తయారవుతాయి, మళ్ళీ ఐదేళ్లకు మళ్ళీ తయారవుతారు వాళ్ళు, మళ్ళీ పుంజుకుంటారు. మనం ఒక్కటెప్పుడవుతాము అనేది ప్రశ్న ఇక్కడ. మనకు మనం గెలవాలి అనే కోరిక ఉందా లేదా అనేది ప్రశ్న ఇక్కడ. దానికి మనం ఏం చేస్తున్నాము అనేది ప్రశ్న. చాలామంది నాతో అన్నారు, చాలా ఉండిందమ్మా నీకోసం వచ్చి పనిచేయడానికి, కానీ మాకు వీలు పడలేదు అన్నారు. హైందవత్వానికే వీలు పడకపోతే, సంరక్షణకే వీలు పడకపోతే ఇంకా దేనికి వీలు పడుతుంది? దేని నుంచి దేని కాపాడడానికి మనకి తపన దేనికి? చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడం ఎంత ముఖ్యమో, ఈ దేశం ఉనికే సనాతన ధర్మం, సాంప్రదాయాలు, దైవము, పండుగలు, సభ్యత, సంస్కారం, పద్ధతులు. అది కాపాడుకోలేకపోయిన తర్వాత ఏం చేసి ఏం ప్రయోజనం? నేను ఎటువంటి స్థానంలో ఎలక్షన్స్కి నిలబడ్డాను? బతుకమ్మ అనే ఒక పండుగను నిర్దాక్షిణ్యంగా స్త్రీలను వివస్త్రలను చేసి నరికి మానభంగం చేశారే, అటువంటి పరంపర నుంచి నిలబడిన వాళ్లకు ఎదురు వెళ్ళి నిలబడ్డాను నేను. అది కూడా ఒక్కటి చేయలేకపోయింది స్త్రీలను, పురుషులను, హైందవులను. నాకెంతిస్తావు, నాకేంటి లాభం, నాకెంతిస్తావు, నాకేంటి లాభం?
डेट संभाला, मैंने तो चला गया, मुझे को काम मिला मैं
ఈ దేశాన్ని ఆ పరమేశ్వరుడే.